chandrababu Naidu గారు చెప్పేటటువంటి మాటలకి చేసేటటువంటి పనులకి ఏమాత్రం పొంతన ఉండదు. నిన్న chandrababu నాయుడు గారు మాట్లాడినటువంటి మాటలు మీరు చూడండి. శ్రీవారికి అప్రతిష్ట కలిగే ఏ పని చేయను, చేయనివ్వను, తప్పులు చేస్తే ఈ జన్మలోనే శిక్ష. శ్రీ వెంకటేశ్వర స్వామికి అప్రతిష్ట కలిగే ఏ పని చేయను, ఎవరిని చేయనివ్వను అని చెప్పి ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు చెప్పారు. ఎవరు chandrababu నాయుడు గారు? శ్రీవారి ప్రతిష్టని దెబ్బతీసింది ఎవరు? ముఖ్యమంత్రి హోదాలో ఉండి తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు కలిసింది, పంది కొవ్వు కలిసిందని చెప్పి ఉన్మాదకరంగా మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి మీరు. ఏ మనిషి కూడా ఈ జీవితంలో తన జీవితంలో ఏ మనిషి కూడా వెంకటేశ్వర స్వామి మీద జంతువుల కొవ్వు, పంది కొవ్వు అని మాట్లాడాల. మొట్టమొదటి మాట్లాడినటువంటి వ్యక్తులు మీరు. మీ రాజకీయ ప్రయోజనాల కోసం జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బతీయటం కోసం తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు కలగకపోయినా జంతువుల కొవ్వు, దున్నపోతుల కొవ్వు, పంది కొవ్వు అని చెప్పి ఇష్టానురీతిగా ఉన్మాదకరమైనటువంటి వ్యాఖ్యలు చేసి ఈ రోజు మీరు శ్రీవారి ప్రతిష్టని కాపాడతారా? ఒక ముఖ్యమంత్రి జంతువుల కొవ్వు అని చెప్పి ఏదైతే బరి తెగించి పబ్లిక్ గా మాట్లాడి శ్రీవారి ప్రతిష్టని నూట నలభై కోట్ల హిందువుల భక్తుల మనోభావాల్ని దెబ్బతీసి శ్రీవారి ప్రతిష్టని ఘోరంగా ఈ ప్రపంచం ముందు ఏదైతే దెబ్బతీసి మళ్ళీ ఈ రోజు మీరు ఇక్కడ నాటకాలు ఆడుతూ శ్రీవారి ప్రతిష్టకి భంగం కలగనివ్వను, ఎవరన్నా చేస్తే కూడా చేయనివ్వనంట. చేస్తుందే భంగం మీరు కదా, మళ్ళీ ఇంకా చేయనివ్వనని చెప్పి మళ్ళీ కబుర్లు చెప్పడం ఎందుకు? చిన్నప్పటి నుంచి స్వామిని చూస్తూనే బతికాడంట, శ్రీవారి పాదాల చెంతనే తరించాడంట. మరేం మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక్కసారి కూడా తలనీలాలు ఎందుకు ఇవ్వలేదు chandrababu నాయుడు గారు? శ్రీవారికి మీరు అంత భక్తులైతే తలనీలాలు ఎందుకు సమర్పించలే? చెప్పేటటువంటి మాటలకి చేసేటటువంటి పనులకి ఏమాత్రం పొంతన ఉండదు. శ్రీవారి ప్రతిష్టని ఘోరంగా దెబ్బతీసి ఈ రోజు కూడా మళ్ళీ కల్తీనని చెప్పి నాటకాలు ఆడుతూ శ్రీవారి ప్రతిష్టని ఘోరంగా దెబ్బతీస్తుంది ఈ ముఖ్యమంత్రి, వీళ్ళ దగ్గర ఉన్నటువంటి నాయకులు, ఈ కూటమిలో ఉన్నటువంటి నాయకులు, మళ్ళీ మరొక ఉప ముఖ్యమంత్రి ఆయన అయితే లక్ష లడ్డూలు జంతువులు కొవ్వుతో కలిపి అయోధ్యకు పంపించారని చెప్పి దారుణమైనటువంటి ప్రచారం చేశాడు. సో ఇలాంటి దుర్మార్గమైనటువంటి వ్యక్తులు చెప్పేటటువంటి మాటలకి ఇచ్చేటటువంటి స్టేట్మెంట్కి అస్సలు పొంతన ఉండదు. శ్రీవారి ప్రతిష్టని రోజు రోజుకి దిగజారుస్తుంది ఈ కూటమి ప్రభుత్వం అనేది క్లియర్ గా కనపడతా ఉంది. నిన్న chandrababu నాయుడు గారు అమరావతిలో రాజధానికి సంబంధించినటువంటి భూములు ఇచ్చినటువంటి కొంతమంది రైతులతో సమావేశమయ్యారు. సమావేశమై క్లియర్ గా చెప్పినటువంటి మాట, రెండో దశ భూ సమీకరణ తప్పనిసరి, రాజధాని నగరం అంతర్జాతీయ స్థాయిలో ఉండాలా లేక మున్సిపాలిటీగా మిగిలిపోవాలా, అమరావతి నష్టపోతే మీ భూములు ఇచ్చినటువంటి రైతులు కూడా నష్టపోతారని చెప్పి చెప్తూ రాజధానిలో పెట్టుబడులు పెట్టేందుకు వస్తున్న సంస్థలకు భూములు లేవని, సో అందుకనే స్పోర్ట్స్ సిటీ, విమానాశ్రయం, రైల్వే స్టేషన్ నిర్మించేందుకు భూములు అవసరం, అందుకని రెండో రెండో దశ భూ సమీకరణ చేస్తామని చెప్తున్నారు. కాదు chandrababu నాయుడు గారు, మీకు అసలు ఏం చేస్తున్నావు కనీసం ఉందా?
మూడు పంటలు పండేటటువంటి పచ్చటి భూముల్ని ఇప్పటికే యాభై నాలుగు వేల ఎకరాలు నాశనం చేశారు. మళ్లీ ఇంకో నలభై ఆరు వేల ఎకరాలు నాశనం చేయటమే లక్ష్యంగా పెట్టుకున్నారు. అంటే మొత్తంగా లక్ష ఎకరాలు మూడు పంటలు పండేటటువంటి భూముల్ని బీడు భూములుగా మార్చి అక్కడ మీరు రాజధాని నిర్మాణం చేపడతా ఉంటున్నారు. ఇప్పటికే ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ఆల్రెడీ అప్పులు తెచ్చారు. ఇంకో నలభై వేల కోట్లకి ప్రపోజల్స్ పెట్టారు. మొత్తంగా ఒక లక్ష కోట్ల రూపాయల అప్పులు తెచ్చి లక్ష ఎకరాలు మూడు పంటలు పండేటటువంటి భూముల్లో రాజధాని నిర్మాణం చేపడతారంట. అన్ని అంతర్జాతీయ అంట. అంతర్జాతీయ సచివాలయం, అంతర్జాతీయ విమానాశ్రయం, అంతర్జాతీయ రైల్వే స్టేషన్, అంతర్జాతీయ స్పోర్ట్స్ సిటీ. ఏం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో కనీసం ఉందా? అంటే ఇప్పుడు ఆల్రెడీ రెండో రెండో భూసేకరణ అంటే ఆల్రెడీ అంతకుముందు భూసేకరణ అప్పుడు ఇదే విధంగా ఇన్సైడర్ ట్రేడింగ్ కి పాల్పడ్డారు. ఇప్పుడు కూడా నలభై నలభై ఆరు వేల ఎకరాలు మళ్లీ భూములు సేకరించి ఇన్సైడర్ ట్రేడింగ్ కి, అంటే ఆల్రెడీ రెండో విడత భూ సమీకరణ కోసం చేస్తామని వాళ్ళకి ముందే తెలుసు కాబట్టి ఆల్రెడీ అక్కడ భూములు కొనుగోలు చేసి పెట్టుకున్నారు. సో రెండో దశ ఇన్సైడర్ ట్రేడింగ్ కి పాల్పడుతున్నారు. ఇది అతి పెద్ద కుంభకోణం రాజధానిలో. అసలు ఉన్నటువంటి భూములు లేవు, సరిపోవని మీరు చెబుతున్నారంటే అసలు అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఏంటి? ప్రభుత్వ భూముల దగ్గర పెట్టమని చెప్పాడు. ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తుందండి, అయ్యా ఈ లక్షల కోట్ల రూపాయల అప్పులు, ఈ లక్షల ఎకరాల మూడు పంటలు పండేటటువంటి భూముల్ని సర్వనాశనం చేయడం దానికి ఆ నాగార్జున యూనివర్సిటీ దగ్గర ఒక ఐదు వందల ఎకరాల్లో ఆ రాజధానికి సంబంధించినటువంటి ప్రభుత్వ కార్యాలయాలకి ఆ బిల్డింగ్ లేదో ఓ నాలుగు వేల కోట్లు ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే అయిపోతాయి కదా అని చెప్తే ఇప్పటికీ మీరు మీ పద్ధతి మార్చుకోకుండా ఇంకా రైతుల్ని బెదిరించేటటువంటి కార్యక్రమం కూడా chandrababu నాయుడు గారు చేశారు. చేసి ఏమంటున్నారు అక్కడ మీరు క్లియర్ గా చూడండి. ఇది రైతులు ప్రతి చిన్నదానికి సోషల్ మీడియాకి ఎక్కడం, అంతర్గత విభేదాలతో సమస్యలను డిక్లేర్ చేయడం సరికాదని సుతిమెత్తగా హెచ్చరించారు. అమరావతి రైతులు అన్ని జేఏసీలు ఉండటమే ఐకమత్యం కొరవటానికి నిదర్శనం అన్నారు. అంటే సోషల్ మీడియాలో ఎవరిని అమరావతి రైతులు సమస్యలు ఉన్నాయని పెడితే మాత్రం ఊరుకోనని చెప్పి రైతులకు కూడా ఇండైరెక్ట్ గా వార్నింగ్ ఇచ్చినటువంటి పరిస్థితి కనపడుతుంది. మళ్ళీ ఈయన సొల్లు కబురు కామన్ గా చెప్తాడు కదా, హైదరాబాద్ నేనే నిర్మించా, అక్కడ లక్ష లక్ష రూపాయలు ఉండేటటువంటి భూమి ఈయన వల్లే నూట డెబ్బై కోట్లు అయిందని చెప్పి, మరి హైదరాబాద్ లో నూట డెబ్బై కోట్లకి ఎకరం అమ్ముతుంటే నువ్వు విశాఖలో తొంభై తొమ్మిది పైసలకి ఎందుకు అమ్ముతున్నావు? కనీసం ఉండాలి కదా. మరి హైదరాబాద్ లో నూట డెబ్బై కోట్లకి ఆక్షన్లో పాడుకుంటే నువ్వేమో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో తొంభై తొమ్మిది పైసలకి తెగ నమ్ముతా ఉన్నావు. ఇదొక పాయింట్. రెండో దానికి సంబంధించి సంక్రాంతిలోగా సమస్యలు ఏదో పరిష్కరిస్తామని చెప్తూ రెండో విడతలోనూ ల్యాండ్ పూలింగ్ లో భూములు తీసుకుని ఇంకా అభివృద్ధి చేద్దామని chandrababu చెప్పారు. ఇరవై రెండు సమస్యలు ఉన్నాయని చెప్పి వాళ్ళు వివరించారంట. సో వాటన్నింటినీ చూస్తానని చెప్పారంటే అమరావతి మున్సిపాలిటీగా ఉండకూడదు, అంతర్జాతీయ స్థాయి నగరంగా ఉండాలి కాబట్టి ఇప్పుడు మొదటి విడత యాభై నాలుగు వేల ఎకరాలు, రెండో విడత నలభై ఆరు వేల ఎకరాలు, అవసరమైతే మూడో విడత తడదాకా సేకరించండి. లేకపోతే ఇక్కడ అమరావతి నుంచి తడదాకా మూడు విడతలు నాలుగు విడతలుగా లక్షల లక్షల ఎకరాలు మీ భూములు మీ రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం. ఇది మీరు బాగు చేసేటటువంటి కార్యక్రమం కాదు, ఇది రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేటటువంటి కార్యక్రమం అనేది క్లియర్ గా కనపడతా ఉంది.